అందరికీ నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికి స్వాగతం సో కొంచెం లేట్ అయింది కానీ మళ్ళీ వచ్చేసాము ఆంజనేయరాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీరో ఇంకా సో చాలామంది కూడా సార్ దగ్గరికి వచ్చి వాళ్ళ వ్యాధుల్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకుంటున్నారు అది కూడా ట్రెడిషనల్ మెదడ్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా సో సార్ని అడిగి సోరియాసిస్కి ఈరోజు ఒక మంచి మెడిసిన్ని అలాగే అవి ఎందుకు వస్తాయి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీటి గురించి తెలుసుకుందాం నమస్కారం సార్ బాగుందిరా సార్ సార్ సోరియాసిస్ అనేది అంటే చర్మ వ్యాధిగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు అసలు రావడానికి ప్రధాన కారణాలు ఏముంటాయి అంటే ఇక్కడ సొరేసి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే విరుద్ధ ఆహారం తీసుకోవటం ఆహారం అంటే చాలా మంది పాలు తోడే తోడు పెడతారు కదా అది పూర్తిగా తోడుకోకుండా ఒక ఫ్లేవర్ తినటం కొంతమందికి అలవటం అది తోటి సమానం అనమాట తోటి సమానం అలాగా తర్వాత అతిగా కారం తింటాం అతిగా విప్రయోజనం వేడి మనం నోట్లో పెట్టలేము వాళ్ళు ఊరికి నిరసనలు తినేస్తారు అలాంటి ఫుడ్ తింటాం అతిగా ఉప్పు తింటాం అదే విధంగా ఈ ఆహారాలు అంటే సపోజ్ కోడిగుడ్డు తిని వెంటనే పాలు తాగడం లేదా కోడిగుడ్డు సోన పాలు కలుపుతావడం అలాగే చేపలు పాలు అంటే చేపలు తిన వెంటనే పాలు తాగడం ఇలాంటివి చేయడం వల్ల మన బాడీలో యాసిడ్స్ అనేవి విపరీతంగా పెరుగుతాయి ఆ యాసిడ్స్ పెరిగి పెరిగి ఏమవుతుందంటే మన బాడీ ఆల్కలిన్ నుంచి ఎస్టిక్ నేచర్ లో వెళ్ళిపోతుంది అంటే సాత్వికంగా నార్మల్గా ఉండే బాడీ ఎలా అవుతుందంటే యాసిడ్ తోటి కూడి ఉన్న ఒక ఆమ్లాలు అంటాం మనం అంటే ఆమ్ల రసాలు అంటాం కూడి ఉన్న బాడీ అయిపోతుంది అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మన ఏదైతే మనం గట్లో ఉన్న బ్యాక్టీరియా మనకి ఇమ్యూనిటీ పెంచాలో అది ఆ శక్తిని కోల్పోతుంది కోల్పోయేసరికి ఏమందంటే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ మన మీద అటాక్ చేస్తాయి అటాక్ చేసినప్పుడు మన బాడీలో ఆటోమేటిక్ ఇమ్యూనిటీ లేదు కదా లేనప్పుడు మీకు ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ మీకు రావడానికి అవకాశం ఈ సొరయాసిస్ అనేది కూడా ఆటోఇమ్యూన్ ప్రాబ్లమ్ అండి దీంట్లో పద్దెనిమిది రకాలు ఉంటాయి అనేక రకాల పేర్లు ఉంటాయి వీటికి విపాద అని గజ కుష్టం అని లేకపోతే కుష్టం అని దురద కుష్టం అని ఇలా రకరకాలనమాట అనేక పేర్లతోటి ఉంటాయి గజ కుష్టం అని ఇలా అవన్నీ కుష్టు వ్యాధులనే అంటారు అనమాట యాక్చువల్గా ఇరవై అన్నమాట పద్దెనిమిది ఏమో ఈ స్కిన్ రిలేటెడ్ వట్టిలిగా అంటాం కదమ్మా బొల్లి అది కూడా ఇందులో ఒక రకం అలాగే అని అనేవారు పూర్వం ఇప్పుడు యాంటీబయాటిక్స్ వచ్చి అన్ని వచ్చాక చాలా వరకు తగ్గింది రెండు అది పూర్వం చాలా ఎక్కువ కేసులు ఉండేవి ఇప్పుడు ఎక్కడ కనపట్ల బాగా మినిమం తగ్గిపోయింది అది వ్యాక్సినేషన్ కానీ మెడిసిన్స్ కానీ వచ్చినాయి ఓకే అందరూ ఏమంటారంటే అంటే అలోపతిని దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని కానీ లేకపోతే అది ఇంకొక రకమైన వైద్య విధానం మన పూర్వం ఉంది గొప్పదే అని చెప్తారమ్మా కాదు అన్ని వైద్య విధానాలు గొప్ప డెఫినెట్గా ఎందుకంటే ఇప్పుడు మనకి మలేరియాకి ఉంది వ్యాక్సినేషన్ చిన్నప్పుడు ఇస్తున్నారు అది నిజంగా ఒక ఇండియన్నే అండ్ డాక్టర్ కొట్నీస్ అని ఆయన సెకండ్ వరల్డ్ వార్లో మిలిటరీలో పనిచేస్తూ ఉంటారు ఆయన మలేరియా వల్ల సైనికులు ప్రజలు చచ్చిపోతూ ఉంటే ఆ మలేరియా బ్యాక్టీరియా ఆయన ఎక్కించుకుని దాని నుంచి వ్యాక్సినేషన్ ఎలా చేయాలో చూపించి అది ప్రజలకిచ్చి డాక్టర్స్కి దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్పి ఆయన చనిపోయాడు దానివల్ల అంత అద్భుతమైన ప్రయోగాలు కూడా జరిగినాయమ్మా వాటి వల్ల వాళ్ళ మలేరియా తగ్గింది అదే విధంగా లెపర్సీ అనేది తగ్గింది ఇలాగ అనేక రకాల అంటు వ్యాధులు ఏవి ఉన్నాయో ఒకప్పుడు కలరా అనేవారు లేకపోతే ప్లేగు అనేవారు జిల్లాలు జిల్లాలు రాష్ట్రాలు రాష్ట్రాలు చనిపోయేవారమ్మా గాలి ఎంత లెక్క తగిలితే అంత లెక్క అంత భయంకరంగా ఉండేది అటువంటివన్నీ ఆగినాయి కదండి చేత అందులోనే ఉంది ఇందులోనే ఉంది ఇదే గొప్పదని మనం అనుకోకలేదు అదే గొప్పతని వాళ్ళు అనుకోకలేదు దేని గొప్పతనో దానికే ఉందండి ఈ ఆటో ఆటోఇమ్యూన్ ప్రాబ్లమ్స్కి సొరయాసిస్ లాంటి వాటికి ఆయుర్వేదంలో అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇది ఏం చేస్తుంది అంటే మన చర్మానికి ఉన్న ఏడు పొరలు ఉంటాయండి ఒక్కొక్క పొరలోని ఒకటి ఉండొచ్చు రెండు ఉండొచ్చు మూడు ఉండొచ్చు కానీ ఫోర్త్ లేయర్లో మటుకు ఎక్కువ ఉంటాయి ఒక నాలుగైదు రకాల దాకా ఉంటాయి ఇన్ని రకాల ఆటో ఇమ్యూన్ బ్యాక్టీరియా ఉండటం వల్ల ఈ సొరయాసిస్ అనేది వస్తుంది ఇది కొంతమందికి స్లోగా డెవలప్ అవుతుందమ్మా ఇరవై ఏళ్ళు ఏళ్ళకి పెరుగుతుంది కొంతమంది ఇన్ వన్ ఆర్ టూ మంత్స్లోనే ఒళ్ళంతా బాకిపోయి మీకు అలాగా కారిపోయి మొక్కల మొక్కలు ఊడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు జుట్టు కూడా మొత్తం ఆ స్కాల్ప్ మీద కూడా ఇంత పెచ్చుల కింద ఊడిపోయి జుట్టుతోటి సహా మొక్క మొక్కల కింద ఊడి వచ్చేసి వాళ్ళు కూడా ఉంటారు అంత భయంకరంగా ఉంటుంది ఇందులోనే మళ్ళీ ఎముకల్లోకి వెళ్ళి ఉంటుందమ్మా మనం సొరయాడిక్ ఆద్రెడిస్ అంటాం అలాగే ఇది ఎక్కువ రోజులు దాన్ని అశ్రద్ధ చేసి అనుకోండి వదిలేసినప్పుడు ఏమవుతుందంటే బోన్స్లోకి కూడా అండి పళ్ళల్లోకి వెళ్ళిపోతుంది బోన్స్లోకి వెళ్ళిపోతుంది ఇక్కడ సొరయాసిస్ వాళ్ళు ఉంటారు మాట్లాడుతూ ఉంటారు ఏదో పని చేస్తారు వాళ్ళకి తెలియకుండానే సడన్ గా కూర్చుండిపోతారు అమ్మా వాళ్ళకి బోన్స్లోకి వెళ్ళిపోయినట్టు అర్థం కాదు ఆ ఒక్క సిగ్నల్ లో చాలు అలాగే ఈ ఎముకలు అయ్యి నొక్కితే విపరీతమైన పెయిన్ ఉంటుందమ్మా పంటి నొప్పులు స్టార్ట్ అవుతాయి ఒళ్ళు డిస్కలర్ అవుతాయి ఇలాంటి వచ్చినప్పుడు ఇది శరీరంలోకి ఎముకల్లో కూడా వెళ్ళిపోయింది అనేది ఆ పేషెంట్ తెలుసుకుని గా తగిన వైద్యం చేయించుకోవాలి చేయించుకోకపోతే ప్రాణం పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది సోరియాసిస్ అనేది వంశ పారంంగా వంశ పారంంగా వచ్చే అవకాశం లేదు వాటిల్గా వస్తుంది అంటే మా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం అయితే అంటే ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారం ఏంటనేది మనకు తెలియదు అనుకోండి ఇక్కడ జీన్లో కూడా ఇది ఉంటుందన్నమాట అందుకనే ఆటో ఏమేం ప్రాబ్లం అంటాం మనం ఇది కొన్ని రకాలు అంటుకుంటాయి కూడా పక్క వాళ్ళకి అందుకేంటంటే సొరయాసిస్ వచ్చి రసిగా ఆరటం కురుగుల కింద రావడం ఎక్కువగా ఏమన్నా బ్లీడింగ్ లాంటివి ఉంటే కనుక వాళ్ళు ఫ్యామిలీ కి దూరంగా ఉండి కొంచెం ఆ బట్టలు అయ్యి ఎప్పటికప్పుడు ఉతుక్కుని కొంచెం గా లేకపోతే వాళ్ళు దూకుని దువ్వాను కానీ ఇటువంటివి వాడడం వల్ల పక్క వాళ్ళకి రావడానికి కూడా అవకాశం ఉంది అన్ని రకాలు కాదు కొన్ని రకాలు వస్తాయమ్మా అందరూ చేత వచ్చినండి వచ్చిన భయపడిపోయి వాడిని ముట్టుకుంటే మనకు వచ్చేస్తుందని భయపడక్కల కొన్ని ఒక మూడు నాలుగు రకాలు ఉన్నాయి అవి వస్తే కనుక అంటుకోవడానికి కూడా అవకాశం ఉంది పూర్తిగా మనకి అవకాశం లేదు అని చెప్పడానికి లేదండి ఈ విధంగా స్వరేసిస్ అనేది మనకి విరుద్ధ ఆహారం వల్ల వస్తుందమ్మా మనం తినే ఆహారం టైంకి తినకపోవడం వల్ల లేకపోతే అతిగా తినడం వల్ల కూడా ఎస్టిక్ నేచర్ ఫామ్ అవుతుంది బాడీలో అంటే కొంతమంది ఉంటారు మనం పూర్వీకులు నేను అనేక వీడియోలో చెప్పాను ఈ విషయం రెండు సార్లు తినేవారు బాగా పొలాల్లో పనిచేసే వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ శ్రద్ధన్నం అని తిని మళ్ళీ భోంచేసి సాయంత్రం తినేవారు శుభ్రంగా ఏడవకుండా పడుకునేవాళ్ళు రెండింటికి లేచిపోయేవాళ్ళు ఇలాగ వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెన్స్గా ఉంటుంది అమ్మ ఇప్పుడు లైఫ్ స్టైల్ ఏంటంటే మనం లెగ్సే టైంలో పడుకోవటం పడుకునే టైంలో లెగ్స్ ఉండడం దీనివల్ల ఏమైంది బాడీలో ఇన్బ్యాలెన్స్ వచ్చేస్తుంది ఎప్పుడైతే మనం ఆహారం తీసుకున్నాక విశ్రాంతి తీసుకున్నామో సూర్యాస్తమయానికి ముందర తినమని ఎందుకు చెప్తారు అంటే మనం పడుకునే టైంకన్నీ ఆగి అరిగిపోయి మన శరీరం తేలిగ్గా ఉండటం వల్ల ఎప్పుడైతే పొట్టలో బరువు లేదో మీకు ఆ పొట్టలో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా తెల్లవారి లోపల ఈ అరిగిపోయిన తర్వాత ఆహారం అరిగిపోయిన తర్వాత ఎల్లిగా తినేస్తున్నాం కదమ్మా ఎనిమిది గంటల తర్వాత ఆహారం అరిగిపోతుంది పన్నెండు గంటలకు ఏం చేస్తాయి అంటే ఈ లో ఉన్న బ్యాక్టీరియా అంతా బాడీ అంతా సర్దుకుంటుందమ్మా ఏదైతే ఇమ్యూనిటీ ని పెంచాలో ఆ బ్యాక్టీరియా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి మీ బాడీలో టీ సెల్స్ అని పుట్టేస్తుంది చాలా అద్భుతమైన శక్తివంతమైన సెల్స్ టీ సెల్స్ ఈ టీ సెల్ ఎప్పుడైతే మీ బాడీలో పుట్టిందో అది కొన్ని వేలాది ఆ టైం సెల్స్ని చంపుతుంది ఈ మెకానిజం అనేది న్యాచురల్ గా మన బాడీలో జరుగుతుందండి దాన్ని వదిలేసాం మనం వదిలేసి ఈ రోజుకి ఏం చేస్తున్నాం పొద్దులే టీలో కాఫీలో అనిపిస్తాం ఒకటి అదే యొక్క టిఫిన్ అదే యొక్క భోజనం అదే మళ్ళీ స్నాక్స్ టీలు కాఫీలు డ్రింక్లు అదే మళ్ళీ నైట్ భోజనం పడుకునేప్పుడు మళ్ళీ ఏమన్నా అంటే తినడం ఇలాగ దాన్ని ఎయిట్ అవర్స్ కూడా గ్యాప్ ఇవ్వకపోవడం వల్ల ఈ గట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా ఈ ఆహారం అరిగించడం తప్ప రెండో పని దానికి ఏదైతే అది చేయవలసిన గొప్ప అద్భుతమైన ప్రక్రియ ఉందో దాన్ని చేయనివ్వట్లేదు మనం చేయనివ్వకపోవడం వల్లే ఈ క్యాన్సర్స్ అవనేవండి సొరయాసిస్ అవనివ్వండి రొమటాయిడ్ ఆదరేటిస్ అవనేవ్వండి ఏ అయితే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయో ఇవన్నీ రావటానికి కారణం అదండి ఆ విధంగానే సొరయాసిస్ కూడా వస్తుంది అలాగే మనం కుళ్ళిపోయిన ఆహారం తింటాం చెడిపోయిన ఆహారం తింటాం అలాగే ఫ్రిడ్జ్ లో పెట్టుకుని మనం వారాల తరబడి తింటున్నాం అలాగే ఒకసారి వేడి చేసి వండిన అన్నాన్ని మళ్ళీ రెండోసారి వేడి చేయకూడదని సద్దన్నంగా తినాలి తప్ప రెండోసారి మళ్ళీ పొయ్యి మీద పెట్టి వేడి చేయటం వల్ల అది చాలా మంచిది కాదు అనమాట చాలా చెడు చేస్తుంది మనకి అలాగా అనేక రకాల జాగ్రత్తలు తీసుకోవాలమ్మా పూర్వకాలం ఏది ఫ్రిడ్జ్ లేనప్పుడు కుండల్లో ఎవరో ఒకరు పని పనిచేసి వాళ్ళు ఉండేవారు లేకపోతే కుక్కలకు మనుషులకు వాళ్ళకి పెట్టేసేవారు మన్నాడు కొత్త అన్నం వండుకోవడం తప్పి దాసుకు తినటం అనేది పూర్వీకులకు తెలియదు ఉన్నది నలుగురికి పెట్టడం వాళ్ళు తింటాం సరిపడి వండుకోవటం ఇప్పుడు వండేయటం ఫ్రిడ్జ్లు నిండా కూరటం అది వారం రోజులు పది రోజులు ఇరవై రోజుల దాకా అదే తింటున్నాం అమ్మా అంటే ఇప్పుడు ఫెసిలిటీస్ కూడా పెరిగిపోయినం వల్ల అలవాటు అనుకోండి అప్పట్లో ఉదయం సాయంత్రం మనం పాలు మన దగ్గర లేకపోయినా కొనుక్కుంటే పితుకొచ్చి అమ్మేవారు ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదు కదా ఇప్పుడు హైదరాబాద్ సిటీలో అలా ఇవ్వాలంటే ఇవ్వదు దాచుకోవాలి తప్ప పల్లెటూర్లలో కూడా లేదు లేదు పల్లెటూరులో కూడా అలా పాలే దొరకట్లేదు అలా అయిపోయినాయి పల్లెటూరులో కూడా అందుచేత మీరు అన్నది కరెక్ట్ దొరకట్లేదు కాబట్టి ఇటువంటి వాడుకోవచ్చు కానీ ఎంతవరకు వాడుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి అలా అదే విధంగా నిలవ ఉండటానికి కూడా పూర్వం ఏం చేసేవారు ఒక మట్టి కొండ తీసుకుని దాని మీద చుట్టూరు నీళ్లు పోసి తడిసుకలో పెట్టి దాన్ని అందులో కూరలు దాన్ని ఫ్రిడ్జ్ అనమాట పది పదిహేను ఉంటాయి మన వారం అయితే గ్యారంటీ ఐదు రోజుల నుంచి వారం అంటే అప్పట్లో న్యాచురల్ గా పండివి కాబట్టి ఎక్కువ రోజులు ఉండేవి ఇప్పుడు పురుగు మందులు ఎరువులేస్తున్నాం కాబట్టి దాంట్లో శక్తి ఉండదు కాబట్టి అట్లీస్ట్ ఫోర్ ఫోర్ డేస్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటాయి అదే విధంగా మనం సొంతంగా పురుగులు పురుగు మందులు ఎరువులు లేకుండా పండించాం అనుకోండి అదే కూరగాయ వారం పది రోజులు కూడా ఉంది లైఫ్ పెరిగిపోతుంది నాచురల్ గా పండింది గా పండింది దాని గట్టిదనం కానీ దాని టేస్ట్ గాని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మందులు అనేది గా చూసుకోవాలమ్మ మనం ఎప్పుడైతే ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నామో ఆ టైమ్ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ కి దూరంగా ఉన్నాం అనుకోండి హాస్పిటల్కి వెళ్ళే పనే లేదు కదా ఇవన్నీ వదిలేసి మనం వస్తే మందు వింగటానికి చూస్తున్నాం తప్ప రాకుండా ఏం చేయాలి అనేది చూసుకోవట్లేదు చూసుకోవట్లేదు సో లైఫ్ కూడా చాలా హెక్టిక్ అయిపోతుంది కదా మనం తినడానికి కూడా టైం లేకుండా ఏదంటే అది కొనుక్కొని తినేస్తున్నాము కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది సార్ అన్నట్టుగా వచ్చాక టాబ్లెట్స్ వేసుకుందామని కాదు రాకుండా ఎలా చేయాలో ఈ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీ లైఫ్ స్టైల్ కానీ ఎలా చేంజ్ చేసుకోవాలో ఒకసారి ఆలోచించుకోండి థ్యాంక్ యూ సార్ నమస్కారం వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ వచ్చేస్తారు